అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో మరో నకిలీ మద్యం డంప్ సీజ్. 1.75 కోట్ల నకిలీ మద్యం డంప్ పట్టుబడి రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన సంగతి తెలిసిందే. 24 గంటలు తిరగకముందే మరో నకిలీ మద్యం డంపును మొలకల చెరువు ఎక్సైజ్ పోలీసులు సీజ్ చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో మరో నకిలీ మద్యం డంప్ సీజ్. 1.75 కోట్ల నకిలీ మద్యం డంప్ పట్టుబడి రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన సంగతి తెలిసిందే. 24 గంటలు తిరగకముందే మరో నకిలీ మద్యం డంపును మొలకల చెరువు ఎక్సైజ్ పోలీసులు సీజ్ చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఒక అయిపో ఫ్రెండ్ అంతే.
ఎవరు?
సురేంద్ర నాయుడు.
యా సురేంద్ర నాయుడు?
పులికిల్ల.
కట్టా సురేంద్ర నాయుడు. ఆహా. మీకు ఫ్రెండా?
మన బాబాయ్తో పెట్టేసిపోయా.
ఏ బాబు?
అదే అయిపోరు వాళ్ళ మనిషి బార్లో పనిచేసి.
మొన్న రాత్రి అంట సార్, పట్టుకునే రోజు.
మేము అట్లేం చేయలేదు సార్, మాకు అవసరం లేదు.
ఫ్రెండ్ అంట సార్.
మీరు ఎవరైనా చెప్పండి, దానికి ఏముంది.